Hi friends, my channel name is Fingers Magic Art. ఈరోజు నేను మీకు లిటిల్ Hulk ఎలా చేయాలో చూపిస్తున్నా. ఫస్ట్ మనం లిటిల్ Hulk యొక్క ఫుల్ బాడీ స్ట్రక్చర్ని పెన్సిల్తో డ్రా చేసుకుని సిజర్తో కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇదిగో చూడండి, ఈ విధంగా ఫుల్ బాడీ స్ట్రక్చర్ని కట్ చేసుకోవాలి. తర్వాత మనం బ్లాక్ కలర్ పేపర్ తీసుకుని హెయిర్ డ్రా చేసుకుని సిజర్ తోటి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా హెయిర్ని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం Hulk యొక్క క్లాత్ని, బాడీ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఈ పేపర్ తీసుకుని ఈ విధంగా డ్రా చేసుకుని సిజర్ తోటి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలాగో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫస్ట్ Hulk యొక్క బాడీని పెట్టుకుని, తర్వాత హెయిర్ పెట్టుకొని, తర్వాత కళ్ళు పెట్టుకొని, తర్వాత చివరిగా పెదాన్ని, లిప్ని చేస్తే full body Hulk little boy ready అయ్యింది. Hi friends, please watch my video and subscribe to my channel. Thank you friends.